అందరికీ హాయ్ అండి. ఈరోజు నేను మైసూర్ పాక్ చేస్తున్నాను. మైసూర్ పాక్ అంటే స్మూత్గా ఉండే మైసూర్ పాక్ అన్నమాట. అంటే గుల్ల మైసూర్ పాకు కాదు, నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోతుంది అంటారు చూడండి, అలాంటి మైసూర్ పాకు నేను ఈరోజు తయారు చేస్తున్నాను. ముందుగా శనగపిండిని జల్లించుకోవాలి. జల్లించుకుంటే కొద్దిగా రవ్వ కానీ ఏదైనా ఉండలు కానీ లేకుండా పిండి అనేది స్మూత్గా తయారవుతుంది. పిండి స్మూత్గా ఉన్నప్పుడు మైసూర్ పాకు కూడా చాలా అద్భుతంగా వస్తుంది. ఈ గ్లాస్తో ఒక్క గ్లాసు పిండి తీసుకున్నాను. ఈ గ్లాస్ తోటే మనం పంచదార అంటే చక్కెర కానీ, మీరు ఏ భాషలో మాట్లాడతారో షుగర్ కానీ ఈ గ్లాస్ తోటే కొలుస్తున్నాను. ఒక గ్లాసు శనగపిండికి 2 గ్లాసులు ఆయిలు, ఒక్క గ్లాసు షుగర్ అన్నమాట. ఇది మీరు ఆయిల్ ఏ ఆయిల్ తీసుకుంటారంటే ఇలాంటి సన్ఫ్లవర్ ఆయిల్ అయితేనే మైసూర్ పాకు స్మెల్ రాకుండా ఉండాలి. పల్లి నూనె స్మెల్ వస్తుంది. ఇంకా వేరే విధము నూనె అయినా కూడా స్మెల్ కొద్ది కాస్తంత వస్తుంది. ఖాళీగా సన్ఫ్లవర్ మాత్రమే వాడండి, మంచి స్మెల్ వస్తుంది. లేదా మీరు నెయ్యితో చేసుకోవాలనుకుంటే ఇంకా అద్భుతంగా రుచి ఉంటుంది. నేను చూడు ముందు ఒక గ్లాసు ఈ ఒక గిన్నెలో వేసి ఆయిల్ అనేది వేడి చేసుకోవాలి. ఇది పక్కన పెట్టేస్తాను. ఈ ఆయిల్ వేడి చేయడానికి మాత్రమే పక్కన పెడతాను. నేను మైసూర్ పాక్ చేసేటప్పుడు విధానం చూపిస్తాను. సగం గ్లాసు ఆయిల్, 2 గ్లాసులు అన్నాను కదా, మీ ఇష్టం, 2 గ్లాసులు వేసుకున్నా సరిపోతుంది. నేను 1.5 గ్లాసు మాత్రమే ఆయిల్ తీసుకుంటున్నాను. ఒక గ్లాసు వేడి చేస్తున్నాను. హాఫ్ గ్లాసు ఈ పిండిలో, సరే అండి, ఈ శనగపిండిలో వేసి ఆయిలు కలిపి బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. హాఫ్ గ్లాసు ఆయిలు ఒక గ్లాసు శనగపిండికి కలిపి ఆయిల్తో కలుపుతున్నాను. ఆయిల్తో అయితే ఉండలు లేకుండా మన మైసూర్ పాకు కూడా ఉండలుగా కట్టకుండా చాలా అద్భుతంగా మంచిగా చక్కగా కుదురుతుంది. ఆయిల్ వేస్తేనే ఉండలు రావు. చూపిస్తాను కదా మీకు, కలిపిన తర్వాత చాలా స్మూత్గా ఉంటుంది. ఎప్పుడైనా కానీ పిండి అనేది మనం జల్లించుకోవాలి. మొదటిసారిగా పిండి జల్లించుకుంటే మనకు ఆ మైసూర్ పాకు గుల్ల మైసూర్ పాకు అయినా స్మూత్ మైసూర్ పాకు అయినా కూడా మంచి టేస్ట్ వస్తుంది. చాలా చక్కగా మైసూర్ పాకు అనేది కూడా కుదురుతుంది. నేను చేసే విధానం చూపిస్తున్నాను. ఇప్పుడు చూడండి, సగము గ్లాసు ఆయిల్ వేసాను కదా, సగం గ్లాసు ఆయిల్ వేసి శనగపిండి ఇలా కలిపి పక్కన పెట్టుకున్నాను. ఇంకా దీంట్లో మనకు ఏమీ వేయనక్కర్లేదు, ఆయిల్ శనగపిండి మాత్రమే వేసి కలిపి పెట్టుకున్నాను. ఇది కొద్దిసేపు ఒక అరగంట సేపు నానితే పిండి అనేది మనకు ఇంకా స్మూత్గా మైసూర్ పాకు మనం చేసేది ఇప్పుడు స్మూత్ మైసూర్ పాకు కదా, అందుకని పిండి కాస్తంత ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం మైసూర్ పాకు పట్టిన వెంటనే మనం ఒక బౌల్లో కానీ ఒక ట్రేలో కానీ వేసుకోవాలి కదా. దానికి కానీ నేను ఈ ప్లాస్టిక్ బౌల్ తీసుకున్నాను. ఇలా ఉండాలి, ఫ్లాట్గా ఉంటే మనకు కట్ చేసుకోవడానికి కూడా మైసూర్ పాకు డిజైన్ కూడా చక్కగా వస్తుంది. దీంట్లో కాస్తంత ఆయిల్ వేసి బాగా దీనికి ఆ బాగా బౌల్కు బాగా పట్టేటట్టుగా బాగా ఇలా పట్టేటట్టుగా రాయాలి. మీరు నెయ్యి వేసాను నేను, మీరు ఆయిల్ కూడా వేసుకోవాలంటే ఆయిల్ తోటి కూడా ఇలాగే చేయాలి. ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు దీన్ని మనము మైసూర్పాకు రెడీ కాగానే ఇందులో పోసేసుకోవాలి, లేదంటే మైసూర్పాకు అనేది కొద్దిగా పొడి పొడి వచ్చేస్తుంది, తొందరగా మనకు అంత బాగా రాదనమాట. వెంటనే పోసేసుకోవాలి. అందుకని నేను మైసూర్పాకు పోసే బౌల్ కూడా తయారు చేసి పెట్టాను. మీరు ట్రేలు ఏ ట్రే అయినా కూడా చదరంగా ఉండాలి. ఇప్పుడు ఇది పక్కన స్టవ్లో ఆయిల్ వేడి చేస్తున్నాను. ఇప్పుడైతే పాకం పట్టడానికి స్టవ్ వెలిగించాను. ఇక్కడ ఆయిల్ వేడి చేస్తున్నాను. ఇటు పక్కనేమో మనం మైసూర్ పాకు కోసము రెడీ చేస్తున్నాను. ఇప్పుడు పిండి నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఇది చూడండి. ఇప్పుడు ఒక అరగంట తర్వాత ఈ రకంగా ఉంటుంది. మనం పిండి అనేది కొద్దిగా ఆయిల్లో తడిస్తే ఏమవుతుందంటే చాలా స్మూత్గా వస్తుంది మైసూర్పాకు. మీరు ఒకసారి ట్రై చేయండి. నేను చేసిన విధంగా చేశారనుకుంటే నెయ్యితో చేయండి, ఇంకా అద్భుతంగా మన టేస్ట్ వస్తుంది, చాలా రుచికరం ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా. అయితే ఇప్పుడు బౌలు స్టవ్ వెలిగించి బౌల్ పెట్టాను. ఒక్క గ్లాసు, అదే గ్లాసు మనం పిండి ఏ గ్లాస్తో తీసుకున్నామో అదే గ్లాస్తో గ్లాసున్నర, నీకు గ్లాసే చెప్పాను, గ్లాసున్నర పోసుకోండి. స్వీట్ ఎక్కువ కావాలనుకుంటున్నాను నేను కాబట్టి నేను గ్లాసున్నర పోస్తున్నారు. మీరు తక్కువ అనుకుంటే గ్లాసే వేసుకోవచ్చు. దానికి మనము షుగరు మునిగే అంతవరకు వాటర్ పోసుకోవాలి, అంతేగాని ఎక్కువ పోయొద్దండి. నేను తడిసి తడవనట్టుగా పోసాను చూడండి, అలాగే పోయండి. షుగర్ అనేది బాగా కరగాలి.
కాస్త నీళ్ళకి కరిగిపోతుంది కదా, కాబట్టి ఇలా బాగా బుడగలు వచ్చి బాగా తీగ పాకం వచ్చేంత వరకు కలుపుకోవాలి. నేను చూపిస్తాను కదా, ఆ విధంగానే మీరు కూడా ట్రై చేయండి. చాలా చాలా రుచిగా వస్తుందండి. మన స్వీట్ షాపుల్లో కంటే అద్భుతంగా మనం చేసుకోవచ్చు ఇంట్లోనే. ఇంట్లో చేసుకున్న వంటలు ఏ అనుమానం లేకుండా, ఏ భయం లేకుండా, మనము ఏ వయసు వాళ్ళైనా కూడా మనం ఇంట్లో చేసుకున్న స్వీటు మనం ఏ భయభ్రాంతులకు గురి కాకుండా హ్యాపీగా తినేయచ్చు అనమాట. ఇది చూడండి, పాకం అనేది రెడీ అవుతుంది. బాగా కలుపుకోవాలి, ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలిపితే పాకం అనేది బాగా కలిసిపోయి పాకం బాగా నీట్గా వస్తుంది. ఇప్పుడు కలుపుతూ ఉన్నాను, తర్వాత మీకు చూపిస్తాను సంగతి. చూడండి, నేను పాకం చూపిస్తాను. ఇది కొంచెము ఇలా ఇలా తీగ పాకం రావాలి. ఇలా తీగ పాకం వచ్చిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న శనగపిండి ఆయిల్ కలిపి పెట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు వేసేసుకోవాలి. ఇది మొత్తము ఈ పాకంలో వేసేసుకోవాలి. ఇది మళ్ళీ వేసేటప్పుడు కూడా ఒకసారి కలపండి. కలిపితే అడుగున ఎక్కడికైనా బుడగలు గిడగలు ఏదన్నా ఉన్నా కూడా సాఫ్ట్ అయిపోతాయి. ఇప్పుడు ఇదంతా ఇందులో వేసేస్తున్నాను. వేసి బాగా పాకము కలపాలండి. పిండి బాగా ఉడకాలి కదా, ఆయిల్లో తడిసి ఉంది, బాగా మెత్తగా నాని ఉంది కాబట్టి పాకంలో బాగా ఉడకాలి. బాగా ఉడికినప్పుడే మైసూరు పాకు మనకు గుల్ల మైసూరు పాకు అయినా స్మూత్ మైసూరు పాకు అయినా కూడా అంత టేస్టీగా వస్తుంది. ఇప్పుడు ఇదంతా శుభ్రంగా ఇందులో వేసేసుకోవాలి. పాకంలో వేసేస్తున్నాను కదా. నేను చేసే విధానము మీరు కరెక్ట్గా చేసుకోండి. నేను కరెక్ట్గా చేసే మీకు కరెక్ట్ చెప్తున్నాను. మీరు కూడా నేను మీకు ఒక ఈ వీడియో చూసినాక కొద్దిగా తడబాటు వచ్చినా కూడా మీరు రెండోసారి అయినా సరే వీడియోను ఆన్ చేసుకొని చూసి ట్రై చేయండి, ఓకేనా? అయితే ఇది మనకు కొద్దిగా ఈ పిండి అనేది మన శనగపిండి అనేది పాకంలో బాగా ఉడికేటట్టుగా బాగా కలపండి. ఎక్కడ అడుగు అంటకుండా, పెద్ద మంట మాత్రం పెట్టకండి, మామూలు మీడియం సైజు మంట పెట్టుకోండి స్టవ్వు. ఆ తర్వాత ఎక్కడ అడుగు అంటకుండా, అడుగు అంటిందని అనుకోండి మైసూర్ పాక్ అనేది మాడు వాసన వస్తుంది, టేస్టే మారిపోతుంది, అస్సలు టేస్టు తినాలనిపించదు. మనం ఒక పిండి వంట చేసామనుకుంటే దగ్గర ఉండి కంటికి రెప్పలా చేసుకుంటేనే ఆ రుచి మనకు మన నోటికి ఇంపుగా కనిపిస్తుంది, ఇంపుగా మనము టేస్టీగా ఆస్వాదిస్తాము, ఓకేనా? ఇప్పుడు ఇది కలుపుతూనే ఉండాలి. కొద్దిగా పిండి అనేది బాగా ఉడకాలి. ఉడికినప్పుడే మైసూర్పాకు ఆ పిండి వాసన, ఆయిల్ వాసన, పచ్చి వాసన అంతా పోవాలి కదా, అందుకోసము. తర్వాత నేను ఇప్పుడే నేను కలిపిన లాస్ట్ కలిపిన తీసి బౌల్లో వేసాను. కొద్దిగా ఆ వీడియో తప్పిపోయింది, నేను డైరెక్ట్ బౌల్లో వేసే చూపిస్తున్నాను. చూడండి, వేసాను. వేసి కొద్దిగా మనము వెంటనే కొద్దిగా ఒక్క 2-3 నిమిషాల్లో మనం కట్ చేసుకోవాలి. లేదంటే ముక్కలు లేటుగా కట్ చేసామనుకోండి ఆరిపోతుంది, పాకం ఆరిపోతుంది. తర్వాత కట్ చేసినా కూడా ముక్కలు ఆకారం రాదనమాట. అంత పొడి పొడిగా వచ్చేస్తుంది, ఉండలు ఉండలుగా వచ్చేస్తుంది. నేను చూపిస్తున్నాను కదా, ఇలా కట్ చేసి పెట్టేసేయండి. కట్ చేసిన తర్వాత మనం ఎప్పుడు ముక్క తీసినా కూడా కరెక్ట్గా వస్తుంది. అలాగే ఉంచి మనం తినేటప్పుడు కట్ చేసుకుందాం అనుకోండి, రాదు. మీరెంత ట్రై చేసినా రాదు కదా. అయితే నేను చేసే విధానం మీకు నచ్చిందా? అయితే మీరు కూడా ట్రై చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనా? ఇప్పుడు ఇందులో నుంచి మనము ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి తీసుకుంటున్నాము. తీసుకునే పద్ధతి చూపిస్తున్నాను. ఇప్పుడు బాక్స్లో నుంచి మనం ప్లేట్లోకి తీసేసుకుందాము. ముందు ప్లేటు దాని మీద బోర్లించి తర్వాత తిప్పేసుకోవాలి. లేదంటే మనం ఎట్లా ప్లేటు పెట్టి అందులో వేసామనుకోండి రావండి, ఇరిగిపోతాయి ముక్కలు. మైసూర్ పాక్ అనేది సేపు రాదు. మైసూర్ పాక్ సేపు ఎట్లా ఉంటాయి అంత చూస్తేనే నోరు ఊరిపోయేలా ఉంటాయి. ఆ సేపులు రావాలంటే ప్లేటు ఉల్టా తిప్పి వేసుకుంటేనే మంచిగా చక్కగా వస్తాయి. ఇప్పుడు ఇవన్నీ మనం ముందే కట్ చేసి పెట్టాం కదా, ఇప్పుడు మీకు చూపించడానికి ఆ కట్ చేసిన పీసులు చూపిస్తున్నాను. చాలా ఇట్లా నోట్లో వేసుకుంటే అట్లా కరిగిపోతాయి, అలా ఉంటుంది. వెన్నెలాగా కరిగిపోతాయి అంటారు కదా, ఆ పదమే నేను వాడుతున్నాను. మీరు కూడా చూడండి, ఎక్కడా కానీ ముక్క అనేది చెదరకుండా వేస్ట్ కాకుండా చాలా రుచిగా ఉంటాయి. చాలా అద్భుతంగా కూడా కుదిరింది పాకము. మైసూర్ పాకు రెండు విధాలుగా చేస్తారు కదా, ఒక స్మూత్ మైసూర్ పాకు, ఒకటి గుల్ల మైసూర్ పాకు. నేను ఇప్పుడు చేసింది స్మూత్ది. స్మూత్ది కాబట్టి నోట్లో వేసుకుంటే వెన్నలాగానే కరిగిపోతుంది. ఓకేనా? చూడండి చక్కగా ఎంత పీసులు పీసులుగా, ఎంత ఇంకా చిన్న పీసులు కావాలన్నా కూడా అప్పుడు ఒక పీసు చూపించాను కదా, అందులో మళ్ళీ సగానికి కట్ చేస్తే 2 పీసులు అవుతాయి. మనం ఎంత తినాలనుకుంటే అంత కట్ చేసుకొని తినవచ్చు అనమాట. దానికి ఏం బాధ లేదు. ఆ పీసు కూడా ఎలా కట్ చేస్తే అలా వచ్చేస్తాయి. చూడండి, నేను అన్నీ కట్ చేసి మీకు చూపిస్తున్నాను. చక్కగా కుదిరింది. మీరు కూడా మీకు కూడా నోరు ఊరిపోతుంటుంది. స్వీట్ అంటే తినని వాళ్ళు ఉండరండి. స్వీటుతోటే మనకు ఏ శుభకార్యమైనా, ఏ పెళ్ళిళ్ళైనా, ఏ పండుగలైనా స్వీట్ తోటే ప్రారంభిస్తాం. మీరు దీపావళికి చేసుకున్నా చక్కగా చేసుకోవచ్చు, దసరాకు చేసుకున్నా చేసుకోవచ్చు, ఏ పండగకైనానండి. స్వీటు లేని పండగ ఉంటుందా? లేదు. కాబట్టి ఇలాంటివి అప్పుడప్పుడు ట్రై చేయండి. తినాలనుకున్నప్పుడు కూడా ఉట్టిగా కాలక్షేపానికి తినాలనుకున్నా కూడా తయారు చేసుకోవచ్చు. ఓకేనా? చక్కగా ఒక్క పీసు కూడా అలా వేస్ట్ కాకుండా అద్భుతంగా తయారు చేశాను, కష్టపడి చేశాను. మీకోసము ఎక్కడ పొరపాటు లేకుండా తయారు చేసి చూపిస్తున్నాను. ఓకేనా? ఓకేనా? సరేనండి. అయితే మైసూర్పాకు ఇన్ని మైసూర్పాకులు వచ్చాయి చూడండి. ఒక్క గ్లాస్ పిండికి, ఒక్క గ్లాసు శనగపిండికి ఇన్ని మైసూర్పాకులు వచ్చాయి. ఇంటిల్లి పాదు కుటుంబం మొత్తం హ్యాపీగా బర్త్డేలు చేసుకున్నప్పుడు ఇంకా హ్యాపీగా భోజనం చేయొచ్చు. శనగపిండితో వంటలు అద్భుతంగా కుదురుతాయండి. శనగపిండి బజ్జీలు, శనగపిండి లడ్డు, శనగపిండి మైసూర్పాకు, ఇలా ఎన్నో బోలెడన్ని మనం స్వీట్లు తయారు చేసుకోవచ్చు. కాబట్టి స్వీట్ శనగపిండిలో ఒక మైసూర్పాకు స్పెషల్. దీనికి ఉన్నంత స్పెషలు స్వీట్లలో మనం శనగపిండితో తయారు చేసింది శనగ లడ్డు, శనగపిండి మైసూర్పాకు కదా. మీకు తెలిసే ఉంటుందండి, నేను ఇంకేం చెప్పాలి. కానీ నేను తయారు చేసే విధానం మీకు నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈనాటి పిండి వంట ఇదే.